Welcome to our channel. నేను మీ ప్రశాంత్.
నేను సిరి.
సో గత 2 రోజులుగా అయితే మనం ఖమ్మం సంజయ్ మృతి కేసు గురించి అయితే చాలా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో అయితే. అసలు ఇంతకీ ఏం జరిగింది, సో మరి అతన్ని ఎవరు చంపారు, సో ఏ టైంలో చంపారు, అసలు ఎలా అంటే ఎందుకు చంపారు, సో దీని గురించి అయితే ఒకసారి చూద్దాం. మరి విచారణ కూడా పోలీసులు కూడా ఇంతకీ ఆ విచారణ ఎంతవరకు అయితే చేశారు, అదేవిధంగా ఇప్పుడు సంజయ్ బాడీ అయితే దొరకడం అయితే జరిగింది. సో అతని ఆ మృతదేహం ఏదైతే ఉందో అదైతే ఇప్పుడు దొరకడం జరిగింది. మరి ఇంతకీ అసలు ఎలా చేశారు ఇది సిరి?
ప్రశాంత్, ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ఇక్కడ ఏంటంటే మనకి న్యూస్ ఎట్లా వచ్చిందంటే వాళ్ళ అన్న ఎవరైతే ఉన్నారో అతను సంక్రాంతికి హైదరాబాద్ నుంచి వెళ్ళి ఖమ్మంకి వెళ్తున్నాడు. అంటే వాళ్ళ ఊరు ఏదైతే ఉందో అక్కడికి వెళ్తున్నారు. నైట్ 1:30కి తను దిగే టైం అనమాట. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నేను అంతకుముందు మాట్లాడిన తమ్ముడితో, ఎవరైతే వాళ్ళ అన్నయ్య ఉన్నాడో జ్ఞానసాయి అని పేరు, తను చనిపోయింది సంజయ్.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఆయన చెప్పేది ఏంటంటే నేను దిగే టైంకి 1:30 నేను దిగుతాను, దిగే టైంకి అయితే లేడు, నేను సరేలే ఎక్కడికో వెళ్ళుంటాడు అని చెప్పేసి నేను ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు కాల్ చేశాడు. కాల్ చేస్తే ఇట్లా మాట్లాడారు, ఆల్రెడీ ఒక అమ్మాయిని చంపేసిండ్రు, ఇప్పుడు అదే మూట నన్ను వెనకాల పడి నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి ఆయన ఫోన్ చేస్తే వీళ్ళు మనం వినొచ్చా, నేను వస్తున్నారా, నువ్వు భయపడకరా నువ్వు అంటే అది అతను మాట్లాడుకుంటూనే వెళ్ళాడు. ఆల్రెడీ చంపేశారు, ఇప్పుడు నన్ను కూడా చంపుతున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన భయం ఉంటుంది కదా ఎవరికైనా కూడా, అది మనం వినొచ్చు.
అవును.
అది అవుతున్న క్రైమ్లోనే ఆ టైంలోనే తను లైవ్ లొకేషన్ పెట్టడం జరిగింది. కుటుంబ సభ్యులు ఇంకొంతమందితో కలిసి ఏదైతే తను లైవ్ లొకేషన్ పెట్టారో అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే తను ఏదైతే వాహనం యూజ్ చేస్తాడో హంక్ బైక్, ఆ బైక్ అయితే అక్కడ ఉండడం జరిగింది. కానీ ఆ తర్వాత పోలీసులకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఒక 5 బృందాలుగా విడిపోయి అక్కడ సెర్చ్ చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే సెర్చ్ చేసిన తర్వాత అక్కడైతే దొరికింది. ఏదైతే ఒక కాలువలో తన అంటే సంజయ్ మృతదేహం అయితే లభ్యమైంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరు ఇంతకీ హత్య చేసింది ఎవరు, ఎప్పుడైతే ఏదైతే తన బాడీ దొరికిందో అక్కడ తన పైన ఎట్లాంటి గాయాలు లేవంట.
అవును.
గాయాలు లేవు. మరి అది గాయాలు లేనప్పుడు ఆత్మహత్య అయింది మనం అనుకుంటాం. కానీ కుటుంబ సభ్యులు మాత్రం తనది హత్యే, హత్య అయితే మరి కొట్టి చంపడం ఏదో ఒకటి చంపడం జరుగుతుంది కదా, అట్లాంటివి ఏం జరగలేదు. ఇంకొకటి ఏంటంటే అమ్మాయిని కూడా ఆల్రెడీ చంపేశారు వీళ్ళు, నన్ను కూడా చంపుతున్నారు అంటే ఇంతకీ ఎవరు చంపుతున్నారు ఏంటి, ఇంతగా ఆ అమ్మాయి ఎవరు ఏంటి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో ఇప్పుడు అదే ఉంది.
సో అంటే మనకి పోస్ట్ మార్టంలో కూడా తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి బాడీ కూడా ఈ రోజే దొరికింది కాబట్టి, అంటే మనం ఇప్పుడు మాట్లాడుకునే టైం అయితే నార్మల్గా ఇప్పుడు ఈవినింగ్ కాబట్టి, సో మరి ఇప్పుడు పోస్ట్ మార్టంలో కూడా నిజానిజాలు ఏంటో తెలియని అవకాశాలు కూడా ఉన్నాయి.
తెలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ దీని మీద పోలీసులు కూడా గట్టి విచారణ చేయాలి, ఎందుకంటే ఇది నార్మల్ కేసు అయితే కాదు. సో ఒక వ్యక్తిని చంపేయడం అంటే అసలు మరి ఎందుకు అంటే కక్షపూరితంగానే చంపారా, మరి ఒక అమ్మాయి అని అన్నాడు అంటే ఒక ఆల్రెడీ ఒక అమ్మాయిని రేప్ చేసి చంపారు అని అయితే ఒక మనం ఆడియో కాల్లో విన్నాము. సో అలా అయితే మరి ఆ అమ్మాయి మీద అయితే ఎవరో ఒకరైతే కంప్లైంట్ అయితే మిస్సింగ్ కేసు ఇవ్వాలి.
ఇవ్వాలి.
మరి అలాంటిది అయితే మనకి పోలీసులు ఎలాంటివి చెప్పడం లేదు. మరి ఇంతకు ఆ అమ్మాయి ఎవరు అనేది కూడా ఒక ట్విస్ట్ గా మారింది. మరి ఆ అమ్మాయి బాడీ ఎక్కడికి తీసుకెళ్లారనేది కూడా ఒక ట్విస్ట్ గా అయితే మారింది ప్రస్తుతానికైతే. సో మరి ఇది హత్య, ఆత్మహత్య అనేది అయితే పోలీసులు అయితే విచారణ చేస్తున్నట్లయితే మనకు అనిపిస్తుంది. అదేవిధంగా సంజయ్ కూడా అంటే మనకి సంజయ్ వాళ్ళ అన్నయ్య అయితే హైదరాబాద్ లో ఉన్నాడు, హైదరాబాద్ నుంచి అయితే ఖమ్మం వస్తున్నాడు. అదే విధంగా సంజయ్ కూడా హైదరాబాద్ లోనే ఉండేవాడు, కానీ అన్నయ్య కన్నా ముందే వచ్చారని చెప్పేసి ఆ పండగ కోసం వచ్చారని చెప్పేసి మనకు తెలిసింది.
పండగ కోసం వచ్చేసాడు ఇంటికి.
సో హైదరాబాద్ లో కూడా అతను ఉండే రూమ్ లో కూడా పోలీసులు విచారణ చేస్తున్నట్లు కొంచెము వినిపిస్తుంది. సో మీరేమంటారు?
అంటే ఇక్కడ ఇప్పుడు ఏంటంటే దాదాపు ఏంటంటే ఫస్ట్ ఆయన ఏదైతే ఫోన్ కాల్ రికార్డ్ మనకు వినొచ్చు, అందులో తను చెప్పేది ఏంటంటే ఇక్కడ కొంతమంది అంటే నలుగురు ఐదుగురు ఉన్నారు చెప్పడానికి వస్తున్నారు అంటే కనీసం ఆనవాళ్ళు పోలీసులకి లభించాలి కదా. అంటే ఇంతమంది నలుగురు ఐదుగురు అంటే ఏం తక్కువ కాదు, వాళ్ళు ఉరికిదైనా కూడా ఫుట్పాత్ మార్క్స్ అవన్నీ చాలా వరకు ఉంటాయి.
అవును
ఆటోలో వస్తే ఆటో మార్క్స్ ఉంటాయి, ఏదైనా వెహికల్ వస్తే ఆ వెహికల్ మార్క్స్ ఖచ్చితంగా ఉంటాయి. మరి అలాంటి మార్క్స్ కోసం సేకరిస్తున్నారేమో మనకు తెలియదు. అండ్ రూమ్లో కూడా ఇక్కడ ఏంటంటే పోలీసులు చూసే కోణం రెండు వైపులు ఉంటుంది, అది ఆత్మహత్య, హత్య అనేది. ఒకవేళ ఆత్మహత్య అయితే రూమ్లో ఏమైనా దొరకొచ్చు, అంటే తను ఏమైనా డిప్రెషన్లో ఉన్నాడా, జాబ్ టెన్షన్లో ఉన్నాడా, లేకపోతే ఏదైనా లవ్ అఫేర్. అంటే చాలా మంది ఏంటంటే యూత్ అంటే ఖచ్చితంగా ప్రేమించుకుంటూ ఉంటారు, మరి అటు సైడ్ నుంచి ఏమైనా ప్రెషర్స్ ఉన్నాయా, అనేక రకాలుగా వాళ్ళ యాంగిల్స్లో వాళ్ళు కూడా విచారణ చేస్తూ ఉంటారు. ఒకవేళ దీనికి అంటే తనకి ఏమన్నా మానసికంగా ప్రెషర్స్ ఏమన్నా ఉండి, లేకపోతే ప్రేమ ప్రాబ్లం ఏమన్నా ఉండి, ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా తన రూమ్లో అయితే ఏదో ఒక్కటైతే ఖచ్చితంగా దొరికే అవకాశం అయితే ఉంది. అండ్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు అయితే తను ఏదైతే తన బాడీ దొరికిందో అక్కడ మాత్రం ఎలాంటి ఆనవాళ్ళు అయితే కనిపించలేదని పోలీసులు చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఇది ఏంటంటే అక్కడ ప్రజల్లో కూడా అసలు అతనుకి ఎలాంటి శత్రువులు లేరని చెప్పేసి ఇప్పుడు మనం కొన్ని బయట చూస్తే వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడారు.
అవును
వాళ్ళు మాట్లాడేది ఏంటంటే అట్లాంటి వాడు కాదు, అసలు అమ్మాయిల జోలికి వెళ్ళేవాడు కాదు, పద్ధతిగానే ఉంటాడు, అసలు ఏం లేదు, మాతో మంచిగానే ఉన్నాడు అప్పటి వరకు అసలు అని చెప్పేసి చాలా వరకు అయితే మాట్లాడుతారు. వాళ్ళ అన్నయ్య కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ అన్నయ్యతో చాట్ చేసింది కూడా, మాట్లాడింది కూడా, ఏ టైం నుంచి ఏ టైం వరకు మాట్లాడింది కూడా వాళ్ళు చూపెడుతున్నారు. ఇలా చాట్ చేసుకున్నాం, ఇప్పటి వరకు టచ్లోనే ఉన్నాడు, సో 1:30 వరకు నేను దిగుతాను అని చెప్పిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా అక్కడికి వెళ్ళి కొంతమంది అడుగుతున్న టైంలో అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే అదేంటి లేదు, ఇదైతే ఖచ్చితంగా కూడా ఎవరో ప్లాన్ చేసి ఇది దీన్ని అయితే చేయడం జరిగింది. సో దీని వెనకాల ఎవరున్నారో కూడా ఖచ్చితంగా పోలీసులు పట్టుకోవాలని వాళ్ళు చెప్తున్నారు. అండ్ వాళ్ళ అన్నయ్యతో ఇందాక మనం మాట్లాడుకున్నట్టు వాళ్ళ అన్నయ్యతో చాట్ చేసింది కూడా మొత్తం ఆయన డిస్ప్లే చేస్తున్నాడు, ఇది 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 ఈ సంభాషణ మా ఇద్దరి మధ్యలో జరిగింది.
అవును
అండ్ సడన్ గా నేను వచ్చి ఇట్లా చేసేసరికి వాడు కనిపించలేదు. సో ఫస్ట్ అయితే బస్ స్టాండ్కి వద్దు, ఇక్కడ ఒక అదేంటి ఆర్చ్ ఉంటుంది కదా, అక్కడ దిగిపోరా అని చెప్పేసి కూడా తనే చెప్పడం జరిగింది. దగ్గర ఉంటుంది ఇంటికి అని చెప్పేసి. సో అదంతా జరిగిన తర్వాత ఎవరు కూడా అనుకోరు కదా ఇట్లాంటి ఒక సంఘటన జరుగుతుంది అని చెప్పేసి, ఎవరి మైండ్లోకి రాదు. అందరూ పండుగ ఫెస్టివ్ మోడ్లో ఉంటారు. సో ఈయన ఏంటంటే అక్కడ దిగిన తర్వాత ఈయన కనిపించకపోయేసరికి ఈయన డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఏదైతే తనకు కాల్ వచ్చిందో అప్పుడు ఇంకా తను కొంచెం భయపడి ఇంకా ఇంట్లో వాళ్ళందరితోని చుట్టుపక్కల కొంతమంది ఫ్రెండ్స్తోని అక్కడికి వెళ్తే ఏదైతే లొకేషన్ వచ్చిందో అక్కడికి వెళ్తే అక్కడ బైక్ మాత్రమే లభించింది. సో ఆ తర్వాత పోలీసులకు చెప్పడమే కావచ్చు, ఇదంతా అయితే జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఏంటంటే ఇప్పటికైతే బాడీ మాత్రమే దొరికింది. ఇది మొన్న నుంచి మనకి జరుగుతుంది, అంటే సంక్రాంతి నుంచి జరుగుతుంది. సంక్రాంతి పండగ కోసం అని ఇట్లా ఇంటికి వెళ్తే అక్కడ ఆ ఊర్లో మొత్తం విషాద ఛాయలే. అంటే ఎవరు కూడా అనుకోరు కదా, అనుకోని ఒక సంఘటన జరిగింది కాబట్టి అక్కడ కూడా అంతా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే శోక సముద్రంలో ఉండిపోయారు.
అవును.
కానీ ఏంటంటే వాళ్ళు చెప్పేది మాత్రం ఇది ఖచ్చితంగా ముమ్మాటికి హత్య, ఆత్మహత్య చేసుకున్నంత అయితే లేదు అంత. కానీ తెలియదు మనకి, అంటే మనం అన్ని ఇంట్లో కూడా చెప్పుకోలేము, కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి దానివల్ల ఏమన్నా ప్రెషర్కి ఫీల్ అవ్వడము, లేకపోతే ఇంకా ఏమన్నా స్ట్రెస్కి ఫీల్ అవ్వడం, ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి కాబట్టి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం చాలా వాటికి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో దానివల్ల ఇలాంటిది. కానీ ఎందుకు ఇంత సీన్ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఏదైనా ప్రెషర్ ఉంటే ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా బాగుండేది. అంటే ఒకవేళ ఇది ఆత్మహత్య అయి ఉంటే మాత్రం ఇంట్లో వాళ్ళతోని చెప్పేసి ఉండుంటే మాత్రం ఇప్పటికీ ఒక సొల్యూషన్ అనేది దొరికేదేమో, ఏమో మరి తెలీదు.
అంటే ఇప్పటికైతే పోలీసులు విచారణ చేస్తున్నారు కాబట్టి మరి తొందరలోనే సో ఇది హత్య ఆత్మహత్య అనేది అయితే మనకైతే తెలియనుంది. సో ఒకవేళ ఆత్మహత్య అయితే మాత్రం ఇంతకు అది ఎవరు చేశారు ఏంటి అనేది మాత్రం వాళ్ళనైతే అరెస్ట్ చేయాలి, కంపల్సరీ అరెస్ట్ చేసి. సో మెయిన్ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, సరే సంజయ్ది మరి అది ఎలానో అయిపోయింది, దానికి కూడా చాలా ఇది బాధాకరమైన విషయం అని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా సంజయ్ చనిపోతూ ఒక మాట అయితే అన్నాడు. సో ఎవరైతే అమ్మాయి, సో ఆ అమ్మాయి గురించి అయితే మెయిన్ బయటకు తీయాలంటే అసలు అమ్మాయి కూడా ఎవరు, మరి అమ్మాయిని కూడా మరి నిజంగానే రేప్ చేసి చంపేశారా ఏంటి అనేది కూడా, సో అది కూడా విచారణ అయితే చేయాలి.
మహిళ.
సో చూద్దాము. ఇప్పటికైతే విచారణ, ఇప్పటికైతే బాడీ అయితే దొరకడం అయితే జరిగింది, మృతదేహం అయితే. అండ్ ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏంటి అనేది అయితే తెలుస్తుంది కాసేపట్లోనే. అదేవిధంగా పోలీసులు కూడా విచారణ చేసి నిజానిజాలు ఏంటో అయితే బయట పెట్టనున్నారు.
Right, thank you so much.
Thank you.